పిఠాపురం నియోజకవర్గం కోలంక గ్రామానికి చెందిన పిఎంపి అసోసియేషన్ కాకినాడ జిల్లా సెక్రటరీ డాక్టర్ ఎండి అస్మతుల్లా తానిషాకు అరుదైన గౌరవం దక్కింది. డెబ్బై తొమ్మిదవ భారత స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని విశాఖపట్నం పౌర గ్రంథాలయంలో ఫౌండేషన్ చైర్మన్ బగాది శ్రీరామ్మూర్తి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ జాతీయ అవార్డుల ప్రదానోత్సవం రెండు వేల ఇరవై ఐదు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన National Forum for Social Justice జాతీయ అధ్యక్షుడు న్యూఢిల్లీకి చెందిన నెల్లి గురుదేవ్ జీ చేతుల మీదుగా డాక్టర్ తానీషా అవార్డును స్వీకరించారు.
అందరికీ నమస్కారం అండి. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై ఇరవై ఐదు మహాత్మా గాంధీ జాతీయ పురస్కారం అవార్డు నాకు శ్రీ ఫౌండేషన్ వారు ఇవ్వడం జరిగిందండి. వారు జ్యూరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను పిఠాపురం మండలం కోలంక గ్రామంలో గ్రామీణ వైద్యుడిగా పనిచేస్తున్నానండి. చుట్టుపక్కల నాలుగైదు గ్రామాలకి నేనే వైద్యుడిని. చిన్నదొచ్చినా పెద్దదొచ్చినా, రాత్రైనా పగలైనా కూడా నేనే వెళ్ళడం, లేదంటే వాళ్ళు నా దగ్గరికి రావడం, నాకు తెలిసిన ప్రాథమిక వైద్యం చేస్తూ వాళ్ళని ఆ టైంకి ఫస్ట్ ఎయిడ్ చేసి నా వల్ల తగ్గితే తగ్గుద్దండి, లేకపోతే నేనే హయ్యర్ సెంటర్కి తీసుకెళ్ళి తగు ట్రీట్మెంట్ దగ్గరుండి ఇప్పించడం జరుగుతుంది. ఈ సేవల్ని గుర్తించి శ్రీ ఫౌండేషన్ వారు నాకు రెండు వేల ఇరవై ఇరవై ఐదు మహాత్మా గాంధీ పురస్కారం అందచేయడం జరిగింది. ఈ పురస్కారం నాకు సమాజం అలాగే సంఘంలో కూడా ఇంకా బాధ్యతాయుతమైన ఇది పని పెరిగినట్టుగా భావిస్తున్నాను. గౌరవంతో పాటు ఒక బాధ్యతగా కూడా భావిస్తున్నానండి ఈ పురస్కారం. కాబట్టి నా సేవలు ఇంకా విస్తృతంగా ఈ పల్లెటూర్లలో ఇంకా విస్తరిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే కోవిడ్ టైంలో కూడా పెద్ద పెద్ద డాక్టర్లు బయటికి రాకపోయినా నేను మొబైల్ ద్వారా ప్రాణాలకు తెగించి కూడా వాళ్ళందరికీ తగు వైద్య సలహాలు సూచనలు ఇవ్వడం జరిగిందండి. పల్లెటూరు ప్రతి పల్లెటూరు నుంచి వాళ్ళందరినీ అన్ని విధాలా మోటివేట్ చేస్తూ, ఇటు గవర్నమెంట్కి సంబంధించిన సోషల్ వెల్ఫేర్ కార్యక్రమాల్లో కానివ్వండి, లేదంటే ఈ ఫ్రీ మెడికల్ క్యాంపులు కండక్ట్ చేయడంలో కానివ్వండి, నా వంతు కృషి ఎప్పుడూ చేస్తూ ఉంటాను. అది గుర్తించే నాకు ఈ అవార్డు రావడం జరిగిందని భావిస్తున్నానండి. ఈ అవార్డు అందుకున్నందుకు నా గ్రామం కోలంక గ్రామం, అలాగే నా కుటుంబానికి కూడా నేను ఎంతో రుణపడి ఉంటాను. అలాగే thanks కూడా చెప్పుకుంటున్నాను sir. Thank you, thank you very much sir.
చాలా చాలా సంతోషంగా ఉందండి ఈ అవార్డు వచ్చినందుకు. ఆయన కష్టానికి మీరు ఇచ్చినందుకు చాలా thanks అండి. కోవిడ్లో కూడా ఆయన చాలా కష్టపడ్డారు. అందుకోసం ఈ అవార్డు వచ్చినందుకు చాలా thanks.